Nandyal D S Haji Mohammed Hanif and Sons trust ఆధ్వర్యంలో పేద ప్రజలకు రంజాన్ తోఫా పంపిణీ చేసిన అధ్యక్షుడు D S రసూల్. పేద ప్రజల కోసం పుట్టిన డిఎస్ హజ్ మహమ్మద్ హనీఫ్ మరియు సన్స్ ట్రస్ట్ ఎవరికి ఏ అవసరం వచ్చినా సహాయ సహకారాలు అందిస్తూ వారికి భరోసా కల్పిస్తున్నారు. ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ వచ్చిందంటే పేదవాడి ఇంటిలో పండగ వాతావరణం నెలకొనాలి. ఎవరు కూడా పండగ చేసుకోలేదని బాధపడకుండా వారి కోసం అధ్యక్షులు డిఎస్ రసూల్ సహకారంతో పెద్ద సంఖ్యలో పేద ముస్లిం కుటుంబాలకు వెయ్యి ప్యాకెట్ల రంజాన్ తోఫాలు, అదేవిధంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ప్రతి కుటుంబంలో రంజాన్ పండుగ జరుపుకోవాలని ఒక సంకల్పంతో S Haji Mohammed Hanif and Sons trust అధ్యక్షుడు రసూల్ వారి సభ్యులు ప్రతి ఇంటికి వెళ్లి రంజాన్ తోఫా బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రసూల్ మాట్లాడుతూ రంజాన్ పండుగ ప్రతి ఇంటిలో పండగ జరుపుకోవాలని, పేద కుటుంబాలకు మేము అండగా ఉన్నామంటూ వారికి ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా బట్టలు పంపిణీ చేయడం జరుగుతుందని, అల్లా అనుగ్రహంతో వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఎవరికి అవసరం వచ్చినా సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్ రసూల్ బ్రదర్స్, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
D S Haji Mohammed Hanif and Sons trust ఆధ్వర్యంలో గత సంవత్సరంలాగానే ఈ సంవత్సరంలో రంజాన్ పండుగ రోజున కిట్ ఈద్ కిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు వెయ్యి కిట్లను మా ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. పండుగ మా మా ఇంట్లో ఎట్లా పండుగ చేసుకుంటామో బీద ముస్లింలు కూడా అట్లానే పండుగ చేసుకునే ఉద్దేశంతోనే ఈ కిట్లను ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా కిట్లను ఇంటికి పోయి ప్రతి ఒక్కరికి వాళ్ళకు కిట్లను అందజేస్తామని మా ట్రస్ట్ ద్వారా కోరుకుంటున్నాం.
అన్న డిఎస్ రసూల్ గారు గతంలో కూడా నాకు చాలా సేవ చేయడం జరిగింది. నాకు ఆరోగ్యం బాగలేనప్పుడు నాకు ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం వారు నాకు వాళ్ళ వంతు సాయంగా ఏదో ఒకటి నాకు ఏదో ఒక విధంగా నాకు సాయం చేస్తూనే ఉన్నారు. అన్న ఇలాగే మరి మరికొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, నాలాంటి పేదవారిని ఆదుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.